మాల మండలము శివపురం గ్రామము పెద్దమ్మ ఆలయ టెంపుల్ ఇట్లా మమ్మల్ని చాలా భయపెడుతున్నారు నిన్న నేను లేను మా అన్నని నైట్ టైం వచ్చి సారు ఎస్ఐ సారు ఇట్లా కాళ్ళు నుంచి చాలా గా మాట్లాడతాడంట అడ్డం వస్తే ఒక యాభై మందిని తెచ్చి ఉండిలు పగలగొట్టుకొని పోతామంటున్నారంట ఈ పోలీసు వాళ్ళే సెక్యూరిటీ ఉండేది పోయి ఇంత అన్యాయంగా మాట్లాడేదేమో మాకేం అర్థం కావడం లేదు ఇదే ఎస్ఐ ఇప్పుడు విజయ్ కుమార్ సారే అన్నాడంట ఎస్ఐ సార్ ఎందుకు ఇట్లా చేస్తున్నారు మాకేం అర్థం కావడం లేదు పోలీసులు కూడా మమ్మల్ని లాస్ట్కి భయపెడుతున్నారు సెక్యూరిటీ ఉండే వాళ్ళు కూడా ఇట్లా చేస్తా అంటే ఏం చేసేది హైకోర్టులో ఉంది తెగని వాళ్ళకన్నా రాని మాకన్నా రాని గుడి ఇంప్రూవ్మెంట్ లేదు చాలా వరెస్ట్గా ఏందో కో ఇది పొట్టేళ్ళకి రెండు వందలు వసూలు చేస్తున్నారు రూమ్ బాడలు ఏందో ఏమి అర్థమే కావడం లేదు మాకు రూమ్ బాడీలు ఇప్పుడు నుండి ఎవరు తీసుకోకూడదు ఫ్రీగా వెళ్ళ మేము ఫ్రీగా అనుకున్నాము రూములు మా అండోర్ లో గాల్లో ఇది ఎవరన్నా రాని మేము అయితే ఫ్రీగా వచ్చిన భక్తులకు ఫ్రీగా ఇల్లా నువ్వు రూపాయలు పదహైదు వందలు వసూలు చేస్తున్నాడు అంట రవి అని ఇట్లా చేస్తున్నాడు ఇది బాలే చానా అన్నయము తీసుకొని పోతున్నాడు ఇంటికి తీసే పోతున్నాడా ప్రవర్తానికి ఇస్తాడా ఏం అర్థం కావడం లేదు ఎవరు ఎవరంటే చూసుకొని మా గుడికి మా గుడికి ఎవరు అంటే చూసుకొని ఇంత మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు మమ్మల్ని డబ్బులు ఏం తీసుకోని అంటే మీకు చెప్పాలా మేము అంటున్నారు మేము మా పూర్వం నుండి మా పెద్దల నుండి మేము ఎంతో కష్టపడి అభివృద్ధి చేసుకుని కూడి మమ్మల్ని చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు ఎందుకు చేస్తున్నారో అర్థమే కావడం లేదు పోలీసులు ఏమంటారు మీరు ఇవన్నీ పట్టించుకోకూడదు మీరు చెప్పకూడదు పేపర్ ఉంది అంటారు అంటే పేపర్ అంటారు మమ్మల్ని వాళ్ళ దగ్గర కూడా పేపర్ లేదు హైకోర్టులో ఉంది వాళ్ళకో మాకు వాళ్ళకో మాకు గుడి రాని మీరన్నా తీసుకోరు మేమన్నా తీసుకో గుడి అభివృద్ధి అనేది లేదు మా సంత డబ్బులతో ఇప్పటికే మేము అభివృద్ధి చేపిస్తాం మీరు పొట్టేళ్ళు కొట్టేస్తా ఈగలు వాళ్ళతో అంటే ఇసక పోపించినాం మేము ఇచ్చేసి ఒక్కటి పట్టించుకోవడం లేదు చాలా గలీజు పట్టిస్తున్నారు ఈడే తినేది ఈడే బాధ అన్ని ఈడే అన్నారు ఈడే సంసారాలు పెట్టినారు మేమున్నప్పుడు గుళ్ళో మంచి నీళ్ళు తాగిన వాళ్ళేం కాదు మేము అంత పవిత్రంగా పెట్టుకోంటాం మేము నీట్గా దేవుడంటే దేవుడు అంటే మాకు ఒక భక్తి ఇప్పుడు కూడా గుళ్ళు ఆధికం వస్తుందని కాదు మా పూర్వం నుండి మా పెద్దల నుండి వచ్చిందని గుడి మేము ఇంత ఓరాడుతున్నాము ఇంత అన్నయ్య మాకు ఎందుకు చేస్తున్నారు అర్థం కావడం లేదు ఎందుకు గుడిపైన పట్టినారు పోలీస్ డిపార్ట్మెంట్ ఎందుకు ఇలా చేస్తానేదేమో ఎవరైనా కానీ పద్దన్నే వస్తే సాయంకాలానికి వెళ్ళిపోవాలి ఇంట్లోకి ఈడే సంసారాలు ఈడే అంత చాలా గలీజ్ ఈ అన్నయం మేము మోర్చుకోము మీ పొద్దున నుండి ఏదో సింగరమాలి వాళ్ళంటే ఆఫీసులో కూర్చోవాలంటే వాళ్ళు మేము మాట్లాడేదంట మేము సింగరమాలకు రాము మా గుడిలోనే పంచాయతీ తెగల్లా మేము ఎక్కడికి కదిలేదే లేదు ఏదైనా కానీ పొద్దు ఏదో ఒకటి తెగల్లా ఈ గుడి అయితే లేదు బాడీకి ఇవ్వము మేము వాళ్ళు బాడలు అంటాక రాళ్ళకు ఈ పొద్దు పొద్దు ఈ పోతే ఏదైతే మీకు ఖాయము పగలంగి మా ఎండోర్ లో పెట్టుకుని వచ్చిన భక్తులకు ఫ్రీగా ఇస్తాము అవి భక్తులు కట్టిచ్చినవి ఎవరైనా డబ్బులు పట్టి కట్టినవి కాదు ఏదన్నా కానీ మేము పొలాలు అమ్మి ఇంత చేసే అభివృద్ధి ఈ వందలు గుడి అర్థం కావడం లేదు చాలా అవినీతికి పాల్పడుతున్నారు పోలీసులు మమ్మల్ని ఉండి పగలు కొట్టుకొని తీసుకొని పోతాడంట మేము అడ్డుకుంటే కాలేజ్ చేస్తున్నారు నైట్ టైం వచ్చి పొద్దున్నే ఉండి తిత్తాం మీరు అడ్డం వస్తే యాభై ఇంటికి ఉండి పగలు కొట్టుకొని పోతే ఎవరు అడ్డం వస్తారో అన్నిట్లా ఇట్లా మాట్లాడుతున్నారు ఇది ఎందుకు చేస్తున్నారో మాకేం అర్థం కాలేదు ఒక దేవుని కూడా ఏంటి కూడా ఇంత అన్యంగా ప్రవర్తిస్తా అన్నారు మేము వదిలే ప్రత్యక్ష లేదు ఈ పొద్దు మాత్రం రూములు రూమ్ బాడీ మా అండర్లేక రాళ్ళ బాడీలు దీము ఫ్రీగా ఫ్రీగా పొట్ట మేము మా దగ్గర లేకపోతే వాళ్ళకి చూసుకోమని చెప్తాము కోర్టు నుంచి వాళ్ళని మేము లేదా తిగిన కోర్టులో వాళ్ళకి తిరిగిన తీసుకోమని మాకు దిగిన మేము తీసుకుంటాము అంతేగాని మధ్యలో వచ్చి చాలా ఇబ్బంది పెడతాను సరే సార్ ఏమన్నాడు నువ్వు ముప్పై మందిని తెచ్చినావన్నా నేను యాభై మందిని దించుతా అన్నాడు యాభై మందిని దించుతా అన్నాడు యాభై మంది తెచ్చి తీస్తా అన్నాడు ఏమన్నా కాళ్ళు ఇచ్చి చెప్తాను ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఆధ్వర్యంలో ఉంది ఈ గుడి బాగోగులు అన్ని ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూస్తూ ఉన్నారు ఎండోమెంట్ శాఖ చూస్తూ ఉంది వీళ్ళు ఏమంటే ఈ గుడి ఆధిపత్యాలు కానీ ఈ గుడి యొక్క అడ్మినిస్ట్రేషన్ పవర్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి అన్నీ వీళ్ళు కావాలని హైకోర్టులో ఫైల్ చేయడం జరిగింది ఇరవై రెండులో దీనికి కౌంటర్గా ఎండోమెంట్ శాఖ వారు కూడా ఎండోమెంట్ శాఖ వారు కూడా హైకోర్టులో ఆన్రబుల్ హైకోర్టుకి వీళ్ళకి ఏ రకంగా అయితే ఎండోమెంట్రిక్ అవకాశాలు ఉన్నాయో దానివన్నీ ఈ గుడికి సంబంధించిన వల్ల ఎండోమెంట్ శాఖ వారు ఆనరబుల్ కోర్టుకి సమర్పించడం జరిగింది దానిపైన బోత్ సైడ్ వాదోపవాదాలు పెండింగ్ ఉన్నాయి అది ఇంకా ఇయరింగ్ రాలేదు ఆనరబుల్ హైకోర్టుకి జడ్జిమెంట్ ఒకవేళ ఈ గుడి ఎవరైతే ఈరోజు అలిగేషన్ చేస్తూ ఉన్నారో వాళ్ళకైనా ఫేవర్ ఇస్తే ఖచ్చితంగా ఎండోయ్మెంట్రీ శాఖ వారు కోర్టు యొక్క ఆనరబుల్ కోర్టు యొక్క నిర్ణయాన్ని స్వాగతిస్తూ వాళ్ళు ఇచ్చేస్తారు లేదు ఎండోయ్మెంట్రీ డిపార్ట్మెంట్కే ఫేవర్ ఇస్తే కన్నా వీళ్ళు అనవసరంగా గొడవలు పెట్టుకోకుండా ఉంటే గన మంచిది అది మీ ద్వారా ఇక్కడున్న పబ్లిక్ అందరికీ తెలియజేసే తెలియజేస్తున్నాము మెయిన్ ఏమంటే వీళ్ళు గత మార్చిలో కూడా ఒకసారి లెక్కించడం జరిగింది అప్పుడు కూడా వీళ్ళు సహకరించి మేము చెప్తే అప్పుడు విని సహకరించినారు మొన్న సెప్టెంబర్లో కూడా గుడి లెక్కింపు జరగాలనే ఉద్దేశంతో ఉండి లెక్కించాలని ఎండోమెంట్ వారు కోరితే అప్పుడు వీళ్ళు అబ్జెక్షన్ చెప్పడం జరిగింది మరి అప్పుడు కూడా పోస్ట్ పోన్ చేయడం జరిగింది ఇప్పుడు కూడా మరి వీళ్ళు ఏదో ఒకటో తేదీ వరకు టైం అడుగుతున్నారు ఒకటో తేదీకిన వీళ్ళు ఆ లోపల ఆనరబుల్ కోర్టు నుంచి ఏదైనా వీళ్లకు జడ్జ్మెంట్ ఫివర్గా రాని లేదా స్టే ఆర్డర్ ఇచ్చినా కూడా ఎండోమెంట్ వరకు కన్సల్ట్ ఎండోమెంట్ వరకు మేము చేస్తాము ఆటోమేటిక్గా కన్సల్ట్ ఏదైతే ఎండోమెంట్ వారికి కూడా ఆ ఉత్తర్వులు అంతాయి వాళ్ళు కూడా కోర్ట్ ఆర్డర్ని ఓవే చేస్తారు ఆ నమ్మకంతో ఉన్నాము ఒకవేళ ఎండోమెంట్ శాఖ వారికి అనుమతి ఇస్తే కైనా వీళ్ళు సహకరించాలి అర్థం చేసుకోమని చెప్తున్నాం మీ ద్వారా